హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మరో CookingVideo మీతో షేర్ చేయబోతున్నాను. ఇది వచ్చేసి FishCurry చేస్తున్నానండి. ఈ వీడియో అయితే నేను నిన్న నైట్ టైంలో షూట్ చేశాను కంప్లీట్గా. ఓకే, ఇంకా నేను ఎలా వండాను అనేది మీకు ఇప్పుడు కంప్లీట్గా చూపిస్తాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ప్లీజ్ అండి, నా వీడియోస్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాము. నేను ఇంతకన్నా ముందు మసాలాలన్నీ ప్రిపేర్ చేసుకున్నానండి. హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. మసాలాలు అల్లం పేస్టు, నెక్స్ట్ ఎల్లిపాయల ముద్ద, ఆనియన్స్ కట్ చేశాను. తర్వాత జీరా, మెంతులు, రైస్ వేసి మంచిగా వేయించుకొని పౌడర్ అయితే చేసుకొని పక్కన పెట్టేశాను. ఆల్రెడీ చింతపండు నానేసి పులుసు అయితే తీసాను. ఇదంతా అయిపోయిన తర్వాత రైస్ కడిగి పక్కన పెట్టేశాను. రైస్ నానుతుంది కదా అని చెప్పేసి రైస్ కడిగి పక్కన పెట్టేసి ఫిష్ కేజీ తీసుకొచ్చాను అంతే అండి. మార్నింగ్ బాగుంటుందో ఉండదో అని చెప్పేసి అప్పటికప్పుడు అయిపోవాలని చెప్పి నేను నైట్ 1 కిలో తీసుకున్నాం అంతే, కిలో అంతే. మంచిగా ఫ్రెష్గా ఉంది, బాగుంది. ఇంకా అదైతే ఇక అన్ని పనులు చేసిన తర్వాత లాస్ట్కు ఫిష్ కడిగాను అనమాట. ఫిష్ కడిగిన తర్వాత మళ్ళీ నాకు ఎంత శుభ్రంగా క్లీన్ చేసుకున్న చేతులు ఏదో అనిపిస్తుంది అండి, రైస్ కడగబుద్ది కదా, అందుకని రైస్ కూడా కడిగి పక్కన పెట్టేసి లాస్ట్లో ఫిష్ కడిగేసి ఇక కూర అయితే చేస్తున్నాను అనమాట. కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాను. జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి, ఆనియన్స్ వేసాను. ఆయిల్ సరిగా కాకముందుకే మెంతులు, జీలకర్ర వేసానండి. మంచిగా ఉండదు. మంచిగా అంటే ఇక వేయగానే మనకు చిటపట్లాడాలి, అంత మంచిగా అనిపించాలి, అట్లా బాగుంటుంది. వేయగానే పైకి తేలి మంచిగా పగిలి అందులో ఉన్న ఫ్లేవర్ అంతా ఆయిల్లో కలిసిపోయింది, కూర కూడా టేస్ట్ ఉంటుంది. మనం కాగని ఆయిల్లో వేసుకుంటే వేసిన వేయకుండా ఒకటే కదా, మరీ అట్లా కాగలేదు కాదు కానీ కొంచెం లైట్గా కాగింది, నేను అట్లా వేసేసాను. సరే, అల్లం పేస్టు, ఈ ఎల్లిపాయ ముద్ద, FishCurry అంటే ఎల్లిపాయ ముద్ద ఉండాలండి, బాగుంటుంది. ఎల్లిపాయలు కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకున్నాను. తర్వాత అల్లం పేస్ట్ కూడా వేయిస్తున్నాను అనమాట. అన్నీ ఫ్రెష్గా పట్టేశాను. ఇంకా ఇవన్నీ ఫ్రెష్గా పట్టుకొని కూర వండుకుంటే చాలా బాగుంటుంది. మంటను లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఇవన్నీ కూడా మాడిపోకుండా వేయించుకోవాలండి. మాడిపోతే ఇంకా అస్సలు బాగుండదు కదా. ఫైనల్గా అయితే నేను మెంతి పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు మెంతి పౌడర్ కూడా కొంచెం ఎక్కువ పట్టానండి. ఇదంతా కూడా వేసుకోవాలి, ఎంత కావాలో అంత వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకుంటే చేదు వచ్చేస్తుంది, ఎగుటు వచ్చేస్తుంది. అందుకని చెప్పి చూసి వేసుకుంటే బాగుంటుంది. అది మళ్ళీ ఒకసారి పనికి వస్తుంది. అంటే నేను మళ్ళీ సండే రోజు చేయాలి అనుకుంటున్నాను FishCurry. ఇంకా ఈ డెలివరీ టైం దగ్గరకు వచ్చింది కాబట్టి ఈ కొన్ని రోజులు కూడా నేను FishCurry తెచ్చుకోవాలనుకుంటున్నాను. నాన్ వెజ్ అయితే మామూలుగా చికెన్ అంటే తినట్లేము ఒక 1 మంత్ నుండి. ఎట్లా ఫిష్ తెచ్చుకుంటున్నాం కాబట్టి ఇక మటన్ అనే ఆప్షన్ ఉంది కానీ అది తెచ్చుకోండి. మనం పోయిన వారం తెచ్చుకున్నాము. ఇప్పటి నుంచి అయితే ఒక హాస్పిటల్ పోయేంత వరకు కూడా మేము ఫిష్ తీసుకొచ్చుకొని తింటాము అంతే. ఇంకా నేను అట్లా ఫిక్స్ అయినా. డెలివరీ తర్వాత అసలు తినకూడదండి ఒక 6 మంత్ వరకు. అందుకని చెప్పి నేను ఇప్పుడు ఇది చేస్తున్నాను ఎక్కువ. ఓకే, చూసారు కదా, చింతపండు పులుసు అయితే వేసేసాను. ఇందులో కారం కూడా వేసుకుందాము. అన్నీ కూడా బ్యాలెన్స్గా ఉండాలండి, ఉప్పు కారం పులుపు బాగుంటేనే FishCurry చాలా టేస్టీగా ఉంటుంది. FishCurry వండడం అంటే పెద్ద ప్రాసెస్ లాగా అనుకుంటాం, కానీ ఇదేంటంటే మసాలాలు అవి ఉంటే ఏమేయాలో తెలుసుకోవాలి ఫస్ట్. మసాలాలు అన్నీ పట్టుకొని ఉంచుకోవాలి. వండడం అనేది చాలా ఈజీ. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చండి. ఏదైనా సరే ఒకసారి చూసామంటే ఖచ్చితంగా నేర్చుకోవాలి అంతే. ప్రతిదీ కూడా నాకు రాదు అనేటట్టు ఉండకూడదు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంకా కారం అయితే వేసాను. సాల్ట్ వేసుకుందాం దీంట్లో. సాల్ట్ వేసుకొని ఇది మంచిగా మరిగించుకోవాలి. మరిగించుకున్న తర్వాత ఫిష్ ముక్కలు అయితే వేసేద్దాము. బాగుంటుందండి ఇట్లా ఉట్టి పులుసు తిన్నా బాగుంటుందండి, ఫిష్ వేయకుండా. ఇది మంచిగా మరిగించుకొని దీంట్లో కరివేపాకు కొత్తిమీర వేసుకొని దింపేసుకొని వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. ఓకే, నేను ఇప్పుడు కరివేపాకు వేసాను, ఫ్రెష్ కరివేపాకు. ఇది తాలింపులో వేయకూడదండి, వేస్తే ఎట్లుంటుంది అంటే పప్పు తాలింపు పెట్టినట్టుగా ఉంటుంది. అందుకని నేను ఇట్లా పులుసులో వేసి కాగబెడతాను ఎప్పుడైనా సరే అంతేను. లాస్ట్లో వేసుకున్నా ఏం లేదు, కొత్తిమీర పుదీనా కరివేపాకు. ఓకే, శుభ్రంగా కడిగిన ముక్కలనైతే ఇందులోకి యాడ్ చేసేద్దాము. బాగుందండి, చాలా ఫ్రెష్ ఫిష్ అన్నమాట. నైట్ మేము బయటికి వెళ్ళాము, స్టార్లో తీసుకొద్దామని వెళ్ళినాము. ఆడ అంత ఐస్ గడ్డలు పెట్టి అమ్ముతున్నారని చెప్పేసి మేము తీసుకోలేదు అన్నమాట. బయటకు వచ్చేసరికి రోడ్డు మీద కనపడితే తీసుకున్నాం. చాలా బాగుంది ఫిష్ అయితే. ఓకే, చూసారు కదా, ఇదైతే కడగడానికి నాకు హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. Half an hour 40 minutes time పట్టింది. అంత శుభ్రంగా క్లీన్ చేసేసుకొని ఇక్కడైతే నేను నిమ్మకాయ సాల్ట్ వేసి కడిగాను లాస్ట్లో. కడుగుతున్న కొద్దీ మనకు మురికి వస్తూ ఉంటుందండి. ఓకే, చూసారు కదా, అలా అని చెప్పి ఎక్కువసేపు కడగొద్దు, వాటర్లో తిరిగేటియే కదా ఇవి, ఏముంటుంది, కడిగేంత వరకు కడిగి వదిలేయాలి అంతే. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి, చూస్తేనే చాలా మంచిగా అనిపిస్తుంది, కలర్ఫుల్గా. నేను చేపల కూర వండితే మా ఇల్లు అంతా మంచి స్మెల్ వస్తుందండి, బాగుంటుంది, అన్నీ వేసుకొని వండుతా కాబట్టి. ఫైనల్గా నేను కొత్తిమీర పుదీనా వేసేసాను, బట్ మీకు చూపించలేదు అనమాట. ఎంత బాగుంది అండి నా FishCurry అయితే, ఒక్క ముక్క కూడా చిదిరవ్వకుండా కర్రీ చేస్తాను, టేస్ట్ కూడా అంతే ఉంటుంది. వీళ్ళైతే బీభత్సమైన వెయిటింగ్.
ఓకే, చూసారు కదా, చిన్న చిన్న పీసెస్ లడ్డుగా చిన్నగా బాగున్నాయి. మన చిన్న ఫిష్ కదా నేను తీసుకుంది, 1 కిలో అంతే. నాకైతే చాలా బాగా నచ్చింది కూర. నైట్ తినేసాం కదా, చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి కూర అయితే. మంచి ఎక్కువ తక్కువ తెచ్చుకొని వండుకోవడం కంటే అప్పటికప్పుడు కొంచెం తెచ్చుకొని వండుకోవడం కంప్లీట్ చేయడం ఇది నాకు చాలా మంచిగా అనిపించింది. ఓకే, చూసారు కదా, నేనైతే ఇక్కడ ర్యామ్స్కి హెడ్ ఉంటుంది కదా, ఫిష్ హెడ్, అది వేసిస్తున్నాను. ఇంకా చాలా ఇంట్రెస్ట్గా తింటాడు ఆయన, అందుకే వేస్తున్నాను అనమాట. మేము నిన్న ఏంటంటే నాన్నది బర్త్డే అండి, మా అబ్బాయిది. అంటే బర్త్డే అంటే మంత్లీ బర్త్డే చేస్తూనే ఉంటాం కదా, మంత్లీ మంత్లీ. నిన్న బయటికి వెళ్ళినాము, బట్టలు తీసుకున్నాము, ఒక చిన్న కేక్ పీస్ తీసుకున్నాం 45 రూపీస్ది. నెక్స్ట్ ఒక కూల్ డ్రింక్ తీసుకున్నాము, ఫిష్ తీసుకున్నాము, వచ్చినాము. కేక్ కటింగ్ అయిపోయినాక కర్రీ చేస్తున్నాను. అందుకని చెప్పేసి ఒక చిన్న పార్టీ లాగా చేసుకుంటున్నాం అంతే. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, అది ఎప్పుడు మిస్ అవ్వదండి నాను బర్త్డే అనేది. ఎప్పుడు మంత్లీ మంత్లీ ఇయర్ ఇయర్ చేస్తూనే ఉంటాము, అస్సలు మిస్ చేయము అనమాట. ఓకే ఫ్రెండ్స్, చాలా హ్యాపీగా గడిచిపోతుంది మాకు, రోజు హ్యాపీగా ఉంటాము. ఆ రోజైతే మస్తు హ్యాపీగా ఉంటాం. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.